Friends, welcome to Archana's Kammani Ruchulu. భలే ఉంది కదా గ్రీన్ గ్రీన్ ఐస్. ఇంకొక ఐస్ కూడా ఉంది, మీకు మళ్ళీ చేస్తాను నేను. మ్యాంగో ఐస్ చేశాను, ఆ వీడియో కూడా పెడతాను. గ్రీన్ ఐస్, ఇది పచ్చి మామిడికాయ ఐస్ అనమాట. పుల్ల పుల్లగా చాలా బాగుంది ఇది మాత్రము. నేను కూడా ఫస్ట్ టైం దీన్ని టేస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం కూడా చేశా, కానీ బాగా వచ్చింది. రెండు మామిడికాయలు ఉన్నాయి కదా, నేను రెండు వేయలేదండి, ఎందుకంటే పిల్లలు సమ్మర్ హాలిడేస్ కదా, ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు. అమ్మమ్మ ఊరు వెళ్ళారు కాబట్టి ఐసులు తినడానికి ఎవరు లేరనమాట. నేను ఒక్కదాన్నే ఉన్నాను, అందుకనేసి ఎక్కువ చేయట్లేదు. జస్ట్ చూపించడానికి మాత్రమే ఒక హాఫ్ కాయ మాత్రం తీసుకున్నాను అనమాట. పచ్చి మ్యాంగో మొత్తం లోపల జీడి అది ఉంటుంది కదా, వీడియోలో చూపిస్తున్నా కదా, మొత్తం అదంతా తీసేసేయండి, లేకపోతే నోరు పొక్కుతుంది. అది తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకుందాము. ఒక చిన్న గిన్నెలో, ఎందుకంటే కొంచెమే కదా. మామిడికాయ ముక్కల్ని కొంచెం మెత్తపడే వరకు మనం ఉడకనివ్వాలన్నమాట. అయిపోయిందండి. ఉడికిన వాటిని అలా బౌల్లోకి వేసుకొని మొత్తంగా తీసుకోండి. ఆ పీసెస్ ఏమన్నా ఉంటే పీచు వస్తుంది కదా, ఆ పీచు మాత్రం తీసేసి, ఇది కొంచెమే ఉంది కాబట్టి సరిగా రావట్లేదు. ఎక్కువ అయితే మనకి చాలా తొందరగా అది మెత్తగా అయిపోతుంది. స్పూన్తో అన్నామంటే ఇలా మెత్తగా అయిపోతుంది అనమాట. కొంచెం వాటర్ వేసుకొని మీరు స్ట్రైనర్లో కూడా వడగట్టేసుకోవచ్చు. మీకు పీసులు ఇలా అవన్నీ అవసరం ఇష్టం లేదు అనుకుంటే. నాకే కాబట్టి నాకు ఇలా ఉన్నా కూడా ఓకే కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. అది కొంచెం కాబట్టి స్ట్రైనర్లో రాదు, అందుకనేసి నేను ఇలా చేస్తున్నాను. ఇలా తీసేసాను అనమాట. వేస్ట్ పీసెస్ ఉన్నాయి కదా, అవి తీసేసి మొత్తం అంతా వాటర్ వేసి కొంచెం కలిపేసాను. ఇందులోకి షుగర్ 1 టేబుల్ స్పూన్, మీకు షుగర్ దానికి తగ్గట్టుగా వేసుకోండి. పులుపు ఉంటుంది కదా పచ్చి మామిడికాయ కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు షుగర్ వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇందులోకి కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ వేసేసి ఇది కూడా కలిపేసుకోండి. కొంచెం నేను పింక్ సాల్ట్ వేసాను, మీతో ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మొత్తం అంతా కలిపేసుకొని కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకున్నాను. అంతేనండి. కలిపేసుకునేసి ఇంకా మనం ఐస్ క్రీమ్ కప్పులోకి వేసేసుకుందాం ఐస్ క్రీమ్ అంతా. నేను ఐస్ క్రీమ్ అంతా వేసేసిన తర్వాత కూడా నేను మరి పచ్చి మామిడికాయని కొంచెం తురుముని ఇదిగోండి ఇలా వేసేసాను. నోటికి పుల్ల పుల్లగా బాగుంటుంది అనేసి ఇలా వేసాను. ఇది ఆప్షనల్, మీ ఇష్టం, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. చూడండి, చాలా సింపుల్గా పుల్ల పుల్లని పచ్చి మామిడికాయ ఐస్ ఎంతో సింపుల్గా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. స్వీట్గా ఉంటుంది, కొంచెం పులుపుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. అవన్నీ పోసేసిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక 2-3 అవర్స్ అలా హైలో పెట్టేసామంటే తొందరగా అయిపోతుంది. చూసారా, అయిపోయింది ఐస్ క్రీమ్ నాది. చూసారా ఎంత బాగుంది కదా, బుడ్డి బుడ్డిగా గ్రీన్ కలర్లో బుడ్డి బుడ్డి ఐస్. ఇలా చేసామంటే పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారనమాట. చాలా బాగుంది టేస్ట్ మాత్రము, తప్పకుండా ట్రై చేయండి. పచ్చి మామిడికాయ ఐస్ నేను కూడా ఫస్ట్ టైమే చేశాను, చాలా బాగా వచ్చింది. అంతే, రెడీ. లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you so much.